హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. పువ్వులు అవసరం అనుకున్నప్పుడు అసలు ఒక పువ్వు కూడా ఉండదు. పువ్వు చేద్దాం అనుకున్నప్పుడు ఈరోజు మాత్రం బోల్డన్ని పువ్వులు వచ్చాయన్నమాట. అత్తయ్య తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కోసి తీసుకొచ్చారనమాట. మల్లెపూలు అయితే ఇంకొంచెం మొక్కలుగానే ఉన్నాయి, అందుకని చెప్పి వాటర్లో వేసాను. ఇంక మా పువ్వులతో పాటు ఆ పువ్వులను కూడా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పిండి దోశ పిండి ఏదో ఒకటి ఉండేది. ఈరోజు నిన్న నానబెట్టడం మర్చిపోయామన్నమాట. సో అందుకని ఈరోజు ఏ పిండి లేదు. సో అందుకు ఉప్మా మొన్నే చేశాను కదా, మళ్ళీ ఉప్మా ఏం చేస్తానులే అని చెప్పి ఈరోజు గోధుమ పిండి దోశలు వేస్తున్నాను అనమాట. గోధుమ పిండి దోశలకి జనరల్గా మనం గిన్నెలో వేసి కలిపేటప్పుడు ఖచ్చితంగా ఉండలు కడుతుంది, మళ్ళీ చేతితో కలపాలి, గరిటెతో కాకుండా. సో అందుకని మిక్సీ జార్లో వేస్తున్నాను. గోధుమ పిండి ఎంత కావాలో అంత క్వాంటిటీ వేసేసుకొని సాల్ట్, కొంచెం వంట సోడా, కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని గోధుమ పిండి ఈ కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టేసుకుంటే మనకు అస్సలు ఉండలు కట్టకుండా ఉంటుంది, పిండి కూడా అన్నీ మిక్స్ అయ్యి బాగుంటుంది అనమాట. దోశ పిండి ఎప్పుడైనా తక్కువైనప్పుడు లేదంటే ఇలా పిండి అసలు ఏ పిండి లేనప్పుడు నేను ఇలా చేస్తూ ఉంటాను అనమాట. దోశల పిండి అయితే ఒక 2 దోశలు వచ్చాయన్నమాట. ఇంకా మిగిలిన వాళ్ళకి మళ్ళీ ఉప్మా చేయడం ఎందుకులే అని చెప్పి ఎలాగో చట్నీ చేయాలి కదా అని చెప్పి ఇంకా గోధుమ పిండి దోశలు అయితే వేసేసాను. కావాలంటే నార్మల్ దోశల్లో వేసుకున్నట్టు ఈ గోధుమ పిండి దోశల్లో కూడా ఆనియన్స్, జీలకర్ర ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. కానీ ఎందుకో ఇవి ప్లెయిన్గా తింటేనే బాగున్నాయి అనిపిస్తుంది నాకు, అందుకని మ్యాక్సిమం ఇలాగే వేస్తాను. లంచ్ బాక్స్ కోసం అయితే రైస్ వండేసి పక్కన పెట్టాను అనమాట. ఇక్కడ రైస్ చల్లారి పెట్టాను ఒక ప్లేట్లో వేసేసి. అది ఏమో తనే పెట్టేసుకుంటుంది లంచ్ బాక్స్లోకి, ఎందుకంటే నేనంటే ఎక్కువ పెట్టేస్తున్నానంట, అందుకని చెప్పి కొంచెమే పెట్టుకుంటుంది. లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు అయితే అన్నం కూర కూడా రెండు చల్లారబెట్టే పెడతాను. సో మూత పెట్టేస్తాం కదా, మధ్యాహ్నం వరకు ఉండాలి కాబట్టి. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయలేదు, అది ఈలోపే లంచ్ బాక్స్ పెట్టేసుకుంటుంది. ఈరోజు కూర అయితే వంకాయ కూర చేస్తున్నాను, అది గుత్తి వంకాయ కూర అండి. గుత్తి వంకాయ కూరలోకి స్టఫింగ్ చేస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ అయితే ఈ కడాయిలో కొంచెం పల్లీలు, క్వాంటిటీ మన ఇష్టం, మన గుత్తి వంకాయలను బట్టి ఈ స్టఫింగ్ రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నవి ఎక్కువ వంకాయలైనా అందులో ఒక 5-6 పుచ్చిపోయినాయి అనమాట. సో అందుకని కొంచెం తగ్గించే వేసుకుంటున్నాను అన్నీ. ఈ వేరుశెనగ గుళ్ళు, కొంచెం ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, ఇక్కడ ఎండు కొబ్బరి లేదు, పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాను. కొంచెం జీడిపప్పు యాడ్ చేశాను, అలాగే ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేస్తాను ఇక్కడ కారానికి. ఇంకా కారం అయితే యాడ్ చేయను, ఈ ఎండుమిరపకాయల కారమే సరిపోతుంది. వీటన్నిటిని అయితే ఆయిల్ వేయక్కర్లేదు, డ్రైగానే కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ ఫ్రై చేసుకున్నవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ గ్రేవీకి కావాలంటే మీరు ఈ జీడిపప్పు బదులు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఫ్లేవర్ కోసం అయితే ఇక్కడ చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు యాడ్ చేసి ఫస్ట్ వీటన్నిటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనకు కావాల్సినన్ని ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 యాడ్ చేశాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఎండుమిరపకాయల బదులు కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మిక్సీ పట్టుకొని తర్వాత కారం ఇవన్నీ మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మిక్సీ జార్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేశానండి, చెప్పడం మర్చిపోయాను.
ఇప్పుడు ఈ పేస్ట్ని మనం వంకాయని ఇలా ఈ షేప్లో కట్ చేసేసుకొని ఒక 4 హాఫ్స్లో కట్ చేసుకున్నాను. కొంచెం చిన్న సైజు వంకాయలు కాబట్టి మన గుత్తి వంకాయకి కొంచెం చిన్న సైజు ఉంటేనే వంకాయలు బాగుంటాయి, త్వరగా మగ్గుతాయి కూడా. సో ఈ సైజు వంకాయలు తీసుకున్నాను. ఇందులోకి స్టఫ్ చేసేసుకోవాలి. పిల్లలు ఎక్కువ కారం తినరు కాబట్టి కొంచెం స్పైసెస్ అయితే తక్కువే యాడ్ చేశాను నేను. కావాలంటే కొంచెం క్వాంటిటీ పెంచుకొని యాడ్ చేసుకోవచ్చు. వంకాయలన్నింటిలోకి ఇలాగే స్టఫ్ చేసేసుకొని ఒక పక్కకి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వంకాయలన్నింటికి మసాలా పట్టించేసిన తర్వాత ఇంత మిగిలిందనమాట మసాలా పేస్ట్. ఇది గ్రేవీకి సరిపోతుంది మాకు. ఇంకా కుక్కర్లోనే చేస్తానండి కర్రీ. జనరల్గా నార్మల్ కడాయిలో కూడా చేయొచ్చు. సో త్వరగా అయిపోతుంది కుక్కర్లో అయితే, మనం ఎక్కువ కలిపి పని కూడా ఉండదనమాట. మరి మెత్తగా స్మాష్ అయిపోకుండా కొంచెం పర్ఫెక్ట్గా రావాలి గుత్తి వంకాయ కర్రీ అంటే తక్కువ టైం ఉన్నప్పుడు ఇలాగే కుక్కర్లో చేసేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే కుక్కర్లో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టఫ్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇంకొంచెం వెడల్పు ఉంటే కుక్కర్ బాగా మగ్గుతాయి, కాకపోతే సరిపోతాయి లేండి, తక్కువ క్వాంటిటీ కదా, ఎలాగో విజిలే ఇస్తాం కాబట్టి బాగానే మగ్గిపోతాయని చెప్పి ఇంకా వేసేసాను. వంకాయలను వేసేసి ఒక్క నిమిషం మూత పెట్టేసి వేయించుకున్నాను. తర్వాత ఇందులోనే మసాలా పేస్ట్ మిగిలింది కదా, మసాలా పేస్ట్ని కూడా వేసేసుకొని వేయించుకోవాలి. మసాలాను కూడా కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు. ఇక్కడ మనం ఉప్పు అవన్నీ నార్మల్గా వేసాం కదా, ఇక్కడ ఏమైనా సరిపోకపోతే చూసుకొని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. జనరల్గా గుత్తి వంకాయ కర్రీకి చాలామంది ఫస్ట్ ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఈ వంకాయల్ని ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ కర్రీలాగా వేసుకొని ఫ్రై చేసుకుంటారు. అలా 2 సార్లు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి కుక్కర్లో చేసేటప్పుడు. సో ఫస్ట్ ఇలా స్టఫ్ పెట్టేసిన తర్వాత ఫ్రై చేసేసుకుంటేనే సగం ఫ్రై అయిపోతాయి. ఇంకా విజిల్ పెడతాం కదా, అప్పుడు సగం ఫ్రై అయిపోతుంది. మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు ఉడికించాను. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉడికినాయో, సగం వరకు కుక్ అయిపోయినాయి ఇక్కడే. ఇంకా ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మిక్సీ జార్లో మసాలా మిక్సీ పెట్టాను కదా, దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్ ఇంకొంచెం వాటర్ యాడ్ చేశాను. కొంచెం వంకాయలు మునిగేంత వరకే, ఎక్కువ కూడా కాదు. మళ్ళీ ఎక్కువ వేసినా మనకి మళ్ళీ దించిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టాల్సి ఉంటుంది. అందుకని చెప్పి కరెక్ట్గా సరిపడా వేసాను అనమాట. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇంకా దించిన తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు కొత్తిమీర. ఇలా యాడ్ చేస్తే ఫ్లేవర్ అంతా బాగా పడుతుందని చెప్పి ఇక్కడ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకొక్కరు మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. సగం కుక్ అయినాయి కాబట్టి ఇంకొక సగమే కాబట్టి సరిపోతుంది. అండ్ కొంచెం గరం మసాలా యాడ్ చేశానండి, ఒక పావు స్పూన్ యాడ్ చేసి ఉంటాను అంతే, ఎక్కువ కాదు. ఎందుకంటే మనం ఇందాకే దాల్చిన చెక్క, లవంగాలు, అల్లం పేస్ట్ కూడా అందులోనే యాడ్ చేసాం కాబట్టి ఇంకెక్కువ అవసరం లేదు. 3 విజిల్స్ తర్వాత ప్రెషర్ కూడా పోయింది. ఇప్పుడు తీసి చూద్దాము. చూసారు కదా, వంకాయ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. సాఫ్ట్గానే ఉంది, చూసుకోవచ్చు కావాలంటే. మనం తీసుకుంది ఇక్కడ బ్లూ కలర్ వంకాయలు కాబట్టి ఇంకా మగ్గిన తర్వాత ఈ కలరే వస్తాయి. వంకాయల్లో కూడా తెల్ల వంకాయలు, బాగా డార్క్ కలర్లో ఉన్న వంకాయలు వస్తాయి. డార్క్ కలర్గా ఉన్న వంకాయలు అయితే బాగుంటాయి గుత్తి వంకాయ కర్రీకి. మాకైతే అవి అసలు కనిపించవు మా సైడు. సో అందుకని ఎప్పుడు ఆ వంకాయలతో ట్రై చేయలేదు, ఎప్పుడైనా ఈ వంకాయలతోనే చేస్తాను. గ్రేవీ కూడా చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది గుత్తి వంకాయ కర్రీ. సో ఎవరికైనా నచ్చితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి ఈసారి. ఇంకా కిచెన్ కోసం అయితే చెప్పాను కదా లాస్ట్ టైము, కొంచెం తక్కువ బడ్జెట్లో ఏదైనా వస్తే తీసుకుంటానని చెప్పి. సో ఈసారి తీసుకున్నాను అనమాట. 500 రూపీస్కే తీసుకున్నాను.
ఇదైతే ప్యాన్ టైప్ అనమాట. సో ఫ్రైస్ అవి పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పి అది తీసుకున్నాను. ఇది వచ్చేసి పాలు కాచుకోవడానికి చిన్న గిన్నె. ఇంకొకటేమో కొంచెం కడాయిలాగే కొంచెం వెడల్పు వచ్చింది దీని మీద. ఇదే కొంచెం పెద్దగా ఉంది, ఆ రెండు కొంచెం చిన్నగా ఉన్నాయి. ఆర్డర్ చేసినప్పుడు అందులో చాలా పెద్దగా కనిపించినాయి కానీ చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. సో ప్రైస్కి అయితే ఇవి రీజనబుల్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే 500 రూపీస్కి మనకి అసలు అవి ఒక కడాయి వస్తుందేమో బయట తీసుకుంటే. ఇప్పుడు 3 వచ్చాయి కదా. పాల గిన్నె కొంచెం పెద్దగా కనిపించింది కానీ కొంచెం చిన్న సైజులో వచ్చింది అంతే. ఇది మాత్రం కొంచెం పెద్దగానే ఉంది. ఇవైతే నేను జియోమార్ట్లో తీసుకున్నానండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే చూడండి. ఈ కడాయిస్ అయితే పర్వాలేదు, నాకు రీజనబుల్ ప్రైస్లోనే యూస్ఫుల్గా ఉంటాయి అనిపించి బుక్ చేసుకున్నాను. ఫస్ట్ ఒకసారి బుక్ చేసినప్పుడు రాలేదనమాట. సో స్టాక్ లేకపోవడం వల్ల అప్పుడు రాలేదంట, క్యాన్సిల్ అయిపోయింది ఆర్డర్ అయితే. సెకండ్ టైం బుక్ చేసినప్పుడు అయితే వచ్చాయి, ఒక 5 డేస్కి అలా వచ్చినాయి అనమాట. క్వాలిటీ కూడా కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయండి. తక్కువ రేట్ కదని చెప్పి మరీ పల్చగా ఏమి లేవు అనమాట. కొంచెం స్ట్రాంగ్గానే కొంచెం వెయిట్ ఉన్నాయన్నమాట. సో పైన మూతలు అయితే రాలేదు, జస్ట్ అలా కడాయి వచ్చింది అంతే. ఇంకా ఫస్ట్ టైం ఈ కడాయి యూస్ చేస్తాను అనమాట. ఈ ప్యాన్లా ఉంది కదా, ఈ కడాయిని యూస్ చేస్తున్నాను, అసలు ఎలా ఉందో చూద్దామని చెప్పి. తక్కువ క్వాంటిటీలో ఒక ఇద్దరికి ముగ్గురికి అలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు కర్రీ. ఇందులో ఎక్కువ మందికి అయితే చేసుకోలేం కానీ కొంచెం చిన్న సైజుగానే ఉంది. ఇంక ఇందులో అయితే నేను ఈరోజు peanut barfi చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే పల్లీల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఒక కప్పు వరకు పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలను అయితే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పైన ఉన్న పొట్టుని తీసేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద సేమ్ ప్యాన్లోని ఒక కప్ వరకు బెల్లం యాడ్ చేసుకున్నాను. జనరల్గా నార్మల్గా మనం చెక్క బెల్లం అది వస్తుంది కదా, ఆ బెల్లానికి ఈ ఆర్గానిక్ బెల్లం యూస్ చేస్తున్నాను నేను. ఈ బెల్లానికి ఎందుకో డిఫరెన్స్ ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఏది బెటరో నాకు అర్థం కాలేదు. అదైతే కొంచెం థిక్నెస్ ఇంత లేదనమాట, ఇదైతే బాగా థిక్నెస్ ఎక్కువగా ఉంది. నార్మల్ బెల్లం ఇలా పాకం వచ్చేటప్పుడు అయితే పాకం రావడానికి కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. ఈ ఆర్గానిక్ బెల్లం మాత్రం త్వరగా వచ్చేస్తుంది పాకం అయితే. మీరు ఎవరైనా ఆర్గానిక్ బెల్లం యూస్ చేస్తే సేమ్ అంతేనా లేదో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. నాకైతే ఆ రెండింటికి మధ్య డిఫరెన్స్ అదే అర్థమైంది. పాకం పట్టేటప్పుడు త్వరగా వచ్చేస్తుంది అనమాట పాకం అయితే. ఇంకా కొంచెం తీగ పాకం వచ్చిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వేరుశనగ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఈ ప్యాన్ విషయానికి వస్తే ఈ ప్యాన్లో ఇంకా ఫస్ట్ టైం కుక్ చేస్తున్నాను కదా, కొంచెం హై ఫ్లేమ్ అయినా ఈ ప్యాన్ అడుగు మాడిపోతుంది అనమాట. సో అందుకని మ్యాక్సిమం లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవడమే రైట్. అందులోనూ ఇలాంటి పాకం వచ్చేవి ఇలాంటివి చేసేటప్పుడు ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవడమే రైట్ అనిపించింది. ఒక కప్పు బెల్లంకి అయితే ఒక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేశానండి. కొంచెం థిక్నెస్ వచ్చిన తర్వాత ఈ పల్లి పౌడర్ యాడ్ చేశాను. బెల్లం పాకం వచ్చేసింది కాబట్టి, అలాగే పల్లీలు కూడా ఆల్రెడీ ముందు ఫ్రై చేసుకున్నవే కాబట్టి ఎక్కువసేపు పట్టదండి. ఒక 10 మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంచెం ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు దించేసుకోవచ్చు. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. నెయ్యి యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకున్నాను నేను. కొంచెం థిక్గా అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా ఒక ప్లేట్లోకి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ పేస్ట్ని యాడ్ చేసేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి పలుచగా. ఈ ప్రాసెస్ అంతా వెంట వెంటనే చేసుకోవాలి. కొన్ని అయితే కొంచెం చల్లారిన తర్వాత చేసుకోవడానికి అలా ఉంటుంది, కానీ ఇదైతే కొంచెం గట్టిగా హార్డ్గా అయిపోతుంది అనమాట, పాకం పట్టాం కదా. సో అందుకని ప్రాసెస్ అంతా ఒకేసారి చేసుకోవాల్సి ఉంటుంది. ఇంక ఇలా ఫ్లాట్గా చేసుకున్న తర్వాత నైఫ్తో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఫస్ట్ అన్నీ ఈక్వల్గా కట్ చేసుకొని తర్వాత క్రాస్గా కొంచెం డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మనకి షేప్ మన ఇష్టం, ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. ఇంకా బర్ఫీ అంటే మ్యాక్సిమం ఆ షేపే ఉంటుంది కాబట్టి ఆ షేప్లో కట్ చేస్తున్నాను. సేమ్ ప్రాసెస్ని పంచదారతో కూడా చేసుకోవచ్చు అండి, కానీ బెల్లం కొంచెం హెల్తీ కదా పంచదార కంటే. సో అందుకని నేను బెల్లంతోనే చేస్తాను ఈ రెసిపీస్ అయినా. ఇంకా కట్ చేసుకొని వెంటనే తీసేసుకోవచ్చు. మనకి ఇంకో బర్ఫీ వచ్చేస్తుంది అనమాట. బెల్లంతో చేసిన టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకి బయట షాప్స్లో దొరుకుతాయి కదా, సేమ్ అదే టేస్ట్ వచ్చింది. మనం షాప్లో కొనేవి అయితే కాస్ట్ ఎక్కువగా ఉంటాయి, అవి హైజీన్గా చేస్తున్నారో లేదో మనకు తెలియదు కాబట్టి ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంది. కొన్ని అయితే ఇంకా షేప్ అవుట్ అవుతాయి, అది కామను. మనం కట్ చేసుకునేటప్పుడు మనం కట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అది. ఇంకా తర్వాత ఒక బాటిల్లో వేసేసి స్టోర్ చేసేసుకున్నాను నేను.
స్వీట్ అయితే పిల్లల కోసమే చేశానండి, కాకపోతే స్వీట్ చూస్తే నేను టెంప్ట్ అవుతాను. సో అందుకని ఒకటి తింటున్నాను అనమాట, ఒక హాఫ్. స్వీట్స్ తినకూడదు అనుకుంటున్నాను కానీ ఎందుకో స్వీట్ చేసినప్పుడు అలా మాత్రం కొంచెమైనా తినాలి, లేకపోతే నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. సో చిన్న పీస్ అయితే తింటున్నాను అనమాట, హాఫ్. టేస్ట్ అయితే బాగుంది. లాస్ట్ టైము క్యాషు బర్ఫీ కూడా చేశాను, ఎవరైనా చూడకపోతే అది కూడా చూసేయండి. చాలా సింపుల్ ప్రాసెసే, ఇదే కొంచెం డిఫరెంట్ ప్రాసెస్లో చేశాను, అయినా దాని మీద ఇంకా టేస్ట్ బాగుంది ఈ ప్రాసెస్లో చేసిన.
నేను స్వీట్ తినైతే ఒక నెల పైన అయిపోతుంది అనమాట. ఒక నెల తర్వాత తింటున్నాను, ఏదో సంవత్సరాలు అయినట్టుంది నాకైతే. స్వీట్స్ తినే వాళ్ళు ఎవరైనా స్వీట్ చూస్తే ఆగలేరు కదా, మీరు కూడా అంతేనా లేదో కమెంట్స్లో షేర్ చేయండి నాకు. మరి ప్లెయిన్గా వదిలేస్తే ఏం బాగుంటుందని చెప్పి పైనుంచి కొంచెం జీడిపప్పుతో గార్నిష్ చేశాను. సో స్వీట్ అయితే బాగుంది, మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు షేర్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.